వివేకా హత్య కేసులో ఇప్పుడు గవర్నర్ రంగంలో దిగాల్సిన అవసరం ఉందా? సునీత అయితే మాత్రం ఈ విషయంలో వెనక్కి తగ్గేలా కనిపించట్లేదు. ప్రధానంగా వివేకానంద రెడ్డి గారు సరిగ్గా 2019 ఎన్నికల షెడ్యూల్కి ముందు కొద్ది రోజుల క్రితం మరణించారు. అప్పట్లో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆయన హత్య ప్రకంపనలు సృష్టించింది. అయితే ఈ కేసు విషయంలో మొదట వైసీపీ నేతలు గుండుపోటు అన్నారు, తర్వాత గొడ్డలపోటు అన్నారు, పోస్ట్ మార్టంలో తేలింది. ఓవరాల్గా ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీని అప్పట్లో విమర్శలు చేశారు, ఇప్పుడు అధికారంలో టీడీపీ అని ఉంది. కానీ అంటే ఇంకా ఈ కేసు తేలకపోవడం ఈ వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద చర్చ అయితే నడుస్తుంది. Jagan సీఎంగా ఉన్న 3 ఏళ్ల కాలంలో ఈ కేసు ఒక కొలిక్కి రాలేదు. నాటి వైసీపీ ప్రభుత్వం తెర వెనక నుంచి తనకు ఉన్న బలంతో అడ్డుకుంది అనే ఆరోపణలు కూడా వైఎస్ కుటుంబానికి, వివేకానంద కుటుంబానికి కానీ, నాటి వైసీపీ ప్రత్యర్థి పార్టీలకు కానీ ఇప్పుడు ఈ కేసు ఇంకా అలాగే ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే తాజాగా అంటే దోషులను శిక్షించాలి అనేది ఒకటి, ఈ కేసులో సాక్షులు మరణిస్తున్న నేపథ్యంలో ఈ కేసు ఎటు నుంచి ఎటు వెళ్తుంది అనేది ఒకటి. అంటే ఇప్పుడు ఒక రకంగా సునీత ఈ విషయంలో ఒంటరి పోరాటం చేస్తున్నారు మొదటి నుంచి వివేక కుమార్తె. ఇప్పుడు ఆమె ఏకంగా గవర్నర్ వద్దకు వెళ్ళారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ వద్దకు వెళ్ళి ఈ కేసు మీద జోక్యం చేసుకోవాలి అని కోరారట. ఈ కేసు పూర్వాపరాలన్నీ ఆమె గవర్నర్కి స్వయంగా వివరించారు. ఈ కేసులో నిందితుల్లో ఒకరు మినహా అందరూ బెయిల్ మీద బయటే ఉన్నారు అనేది చెబుతున్నారు. ఇంత సుదీర్ఘమైన కాలం గడిచినా సరే ఈ కేసులో ఇంతవరకు ఎవరికి శిక్ష అయితే పడలేదు. వివేకా హత్య కేసులో దర్యాప్తు వేగవంతంగా జరిగేలాగా గవర్నర్ జోక్యం చేసుకుని సంబంధిత శాఖలను ఆదేశించాలని ఆమె కోరారు. తన తండ్రిని అతి కిరాతకంగా ఎలా హత్య చేశారు అనేది ఆమె పూర్తి వివరాలతో గవర్నర్ తెలిపారు. గత 6 ఏళ్లుగా ఈ కేసు విషయంలో చోటు చేసుకున్న పరిణామాలు అన్నీ కూడా ఆమె గవర్నర్కి అయితే వివరించారు. అయితే ఇక్కడ ఇదే ఏం జరగబోతోంది అనేది ఇప్పుడు గవర్నర్ ఇందులో జోక్యం చేసుకుంటారా? గవర్నర్ రంగంలోకి దిగితే అధికారులు వేగవంతంగా ఇప్పటి వరకు ఆల్రెడీ దాదాపుగా విచారణ చేశారు సిఐడి మొత్తం అంతా కూడా. ఇక దీంట్లో ఇంకా కొత్తగా ఏమి ఆధారాలు లేదంటే ఏం ఇన్ఫర్మేషన్ సేకరిస్తారు అనేది న్యాయస్థానానికి దీనికి సంబంధించి న్యాయస్థానానికి ఏం అందిస్తారు రిపోర్టు అనేది ఇక్కడ ఒక కీలకం. ఏది ఏమైనా సరే వైసీపీ టార్గెట్గానే రాజకీయం వెళ్తుంది. ప్రధానంగా వైసీపీలోనే కీలక నేతలు ఉన్నారు, ఈ హత్య వెనక కుట్రదారులు వైసీపీలోనే ఉన్నారు అని చెబుతున్న నేపథ్యంలో ఇప్పుడు గవర్నర్ ఎంట్రీతో ఈ కేసు ఎటు నుంచి ఎటు మలుపు తిరుగుతుందనే చూడాలి.